ఉప ముఖ్యమంత్రి గారికి ఒక సూచన, ఇద్దరికి, శ్రీధర్ బాబు గారికి వారికి. శ్రీధర్ బాబు గారు పది ఎకరాల భూమి సింగరేణికి అలాట్ చేయండి ఇందులో. అదే విధంగా భట్టి గారికి నా సూచన, సింగరేణి కార్పొరేట్ ఆఫీస్ ఇక్కడ మీరు నిర్మించండి. దాంతోని గ్లోబల్ సింగరేణి గ్లోబల్ ఆఫీస్ ని మీరు ఇక్కడ నిర్మించండి. పది ఎకరాల స్థలం శ్రీధర్ బాబు గారు అలాట్ చేస్తారు. అధికారులకు కూడా నా సూచన, రేపు క్యాలెండర్ డేట్ తిరిగే లోపల పది ఎకరాల భూమి సింగరేణికి అలాట్ చేయండి. సింగరేణి గొప్ప ఆఫీసు అరవై డెబ్బై వేల కార్మికులకు సంబంధించి ప్రపంచంలో వివిధ రాష్ట్రాలలో వ్యాపారాలు నిర్వహిస్తున్న సింగరేణి ఆఫీస్, గ్లోబల్ ఆఫీస్ ఇక్కడికి వస్తే ఇమ్మీడియట్ గా కట్టాల్సిందే, కట్టడం కోసమే ఇస్తున్నాం. కండిషన్ అదే పెట్టాలి శ్రీధర్ బాబు గారు. అలాట్మెంట్ లో సంవత్సరం తిరిగే లోపల ఆఫీస్ పూర్తి కావాలి.
గౌరవ ముఖ్యమంత్రి గారికి సింగరేణి కాలరీస్ తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వ ఇది పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, రాష్ట్ర ప్రభుత్వ సంస్థనే. ఈ సంస్థకి పది ఎకరాలు వారు కేటాయించినందుకు వారికి శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు చెప్పినట్టుగా సంవత్సరం లోపులోనే ఇక్కడ సింగరేణి గ్లోబల్ కార్పొరేట్ ఆఫీస్ ని పూర్తి చేస్తామని చెప్పి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే వారు ఆదేశించినట్టు ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా పైన అన్ని ఆ వైర్లన్నీ ఏలాడకుండా అండర్ గ్రౌండ్ కేబుల్ కూడా వెంటనే చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను.